తెలంగాణ ఆడపడుచులకు భారీ శుభవార్త. ఒక్కొక్కరి అకౌంట్లలోకి ₹1,00,000. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణలోని ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీపి కబురు అయితే వినిపించింది. కొత్తగా పెళ్లైన వధువులకు ప్రభుత్వం తరపున ఇచ్చే కళ్యాణలక్ష్మి డబ్బుల కోసం ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. 2014-15 బడ్జెట్లో కళ్యాణలక్ష్మి పథకాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ 2075 కోట్లు కేటాయించగా, మొదటి దశగా 1225.43 కోట్లను రేవంత్ రెడ్డి ప్రభుత్వం విడుదల చేసింది. కాగా ఇప్పటికీ ఈ ఏడాది 6225 కళ్యాణలక్ష్మి దరఖాస్తులు రాగా, గత ఆర్థిక సంవత్సరంలో మార్చి 31 వరకు 3680 దరఖాస్తులు పెండింగ్లో ఉండడం విశేషం. తెలంగాణలోని ఆడపడుచులకు రేవంత్ రెడ్డి సర్కార్ భారీ శుభవార్త వినిపించింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న లబ్ధిదారులకు ఎట్టకేలకు తీపి కబురు వినిపించింది. రాష్ట్రంలో కొత్తగా పెళ్లైన వధువులకు బీసీ, ఈబీసీ కళ్యాణలక్ష్మి పథకానికి సంబంధించిన ప్రభుత్వం 125.43 కోట్ల నిధులను విడుదల చేసింది. 2024-25 బడ్జెట్లో కళ్యాణలక్ష్మి పథకాన్ని 2117 కోట్లు కేటాయించగా, మొదటి దశలో 127.43 కోట్లను రేవంత్ రెడ్డి సర్కార్ విడుదల చేసింది. అయితే పెండింగ్ దరఖాస్తులతో పాటుగా తాజాగా అప్లై చేసుకున్న లబ్ధిదారులకు కూడా నిధులు రిలీజ్ చేసింది. కళ్యాణ లక్ష్మి కోసం ఇప్పటి వరకు ఏకంగా 65,026 దరఖాస్తులు రాగా, గతంలో ఆర్థిక సంవత్సరం 31వ మార్చి వరకు 31,468 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. కాగా వీటిలో ఎంఆర్ఓ దగ్గర ఉన్న దరఖాస్తులు 28,225 కాగా, ఆర్డీఓ వద్ద ఉన్న 12,555 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇందులో 208 వివిధ కారణాలతో రిజెక్ట్ అయ్యాయి. కాగా అధికారులు ఎంపిక చేసిన 24,038 దరఖాస్తులు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ప్రభుత్వం కళ్యాణలక్ష్మి నిధులు మంజూరు చేయడంపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం అధిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ బీసీల మీద ఉన్న ప్రేమతో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఈ కళ్యాణలక్ష్మి నిధులను విడుదల చేశారని పొన్నం ప్రభాకర్ తెలిపారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కళ్యాణలక్ష్మి పథకంలో భాగంగా లబ్ధిదారులకు 1,16,000 ఇవ్వగా, తాము అధికారంలోకి వస్తే ₹1,00,000 నగదుతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అయితే ఇది ఇంకా కార్యరూపం దాల్చలేదు. ఎన్నికల సమయం నుంచి కళ్యాణలక్ష్మి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.